స్నేహపూర్వక ఆవు దూడ మరియు కోతి కథ. ఒకప్పుడు పచ్చని దట్టమైన అడవిలో దయగల ఆవు మరియు దాని అల్లరి దూడ ఉండేవి. ఒకరోజు ఆవు, దూడ కలిసి ఒక మామిడి చెట్టు నాటాలని నిర్ణయించుకున్నాయి. అవి భూమిలో ఒక లోతైన గుంట తవ్వి కొంచెం నీరుపోసి జాగ్రత్తగా మామిడి మొక్కను నాటుతాయి. కాలక్రమేణా ఆ చిన్న మొక్క ఎత్తైన, బలమైన మామిడి చెట్టుగా మారి మంచి పండ్లను ఇవ్వడం ప్రారంభించింది. వారు వాటిని పట్నంలో అమ్ముకుని డబ్బు సంపాదించాలి అనుకుంటాయి. ఒకరోజు కోతి చెట్టుపై ఎత్తుగా వేలాడుతున్న మామిడికాయలను చూసి చెట్టు ఎక్కి ఒక్కొక్క మామిడికాయను కిందకు పడేస్తుంది. కోతి మామిడికాయలను నాశనం చేయడం చూసి ఆవు, దూడకు కోపం వస్తుంది. ఆ దూడ గ్రామానికి పరుగెత్తుకుంటూ వెళ్లి పోలీసువారిని తీసుకువస్తుంది. దూడ జరిగినదంతా అధికారులకు చెప్పింది. వారు వెంటనే ఉచ్చును తీసుకువచ్చి ఆ కోతిని పట్టుకుంటారు. పోలీసువారు కోతికి మంచి మాటలు చెప్పి దానిని మంచిగా మారుస్తారు. అప్పటినుండి ఆ ఆవు, దూడ మరియు కోతి మంచి స్నేహితులుగా మెలుగుతారు.